ఎల్లుండే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ జన్మాష్టమి రోజున తమలపాకులతో ఇలా చేస్తే చాలు, ఒక్క నిమిషంలో మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీ దరిద్రమంతా కూడా పోతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే గనకనండి బంగారం కొంటూనే ఉంటారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గనక తమలపాకులతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే తమలపాకులతో పరిహారం చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు బాధలు పోయి వారికి ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా తమలపాకులతో ఈ పరిహారం చేయండి. తమలపాకు ఏంటంటే గనకనండి చాలా పవిత్రమైనది. అలానే కాకుండా తమలపాకుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి తమలపాకుతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే తమలపాకు పరిహారం తప్పక ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఎల్లుండే శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ యొక్క అంటే పరిహారాలను చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకుంటూ చక్కగా విధి విధానాలను చేసుకుంటూ కృష్ణుని ఎవరైతే అంటే పూజించుకుంటారో వారికి తప్పనిసరిగా అండి చక్కటి ఐశ్వర్యంతో పాటు కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే జరుపుకుంటూ ఉంటారు. భారతీయులకు అతిపెద్ద పండగని కూడా చెప్పొచ్చు. శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమిని మనం ఏంటంటే గనక శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే గనక ఉట్టి కొట్టడం, అలాగే వచ్చేసి ఏంటంటే కృష్ణుడికి అంటే ఈరోజు రకరకాల నైవేద్యాలు చేసి పెట్టడం, వెన్నను చేసి పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కృష్ణుడికి అంటే కృష్ణుడు గెటపులు వేయటం పిల్లలకు, అలానే కాకుండా కృష్ణుడిని పూజించుకోవటం, ఉపవాసం ఉండటం, కృష్ణ నామాన్ని అంటే స్మరించుకుంటూ ఈ రోజంతా కూడా కృష్ణ భక్తితో మనం నిండిపోయి ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాం కదా. అలానే కాకుండా కృష్ణుడి ఆలయాలన్నీ కూడా ఏంటంటే భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఊరు వాడ పల్లె అన్నీ కూడా ఏంటంటే సందడి సందడిగా మారిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కృష్ణుడిని ఉయ్యాల్లో కానీ లేదంటే పటంలో కానీ పెట్టుకొని చక్కగా పూజిస్తూ ఉంటారు. కృష్ణుడికి వెన్న ఇష్టం కాబట్టి వెన్నని తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కృష్ణుడికి ఇష్టమైన వస్తువులని కూడా కొంతమంది ఈరోజు ఇంటికి తెచ్చుకోవటం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ కృష్ణాష్టమి తిథి రోజున మర్చిపోకుండా మీరు తమలపాకుల పరిహారం చేస్తే చాలు, మీకు ఇంకా అదృష్టము ఐశ్వర్యము తప్పక కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా పొందటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక కృష్ణుడికి ఇష్టమైన వస్తువులను ఎవరైతే ఈ రోజున కృష్ణాష్టమి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఎనలేని సంపద కూడా వారి సొంతం అవుతుంది. అలానే కాకుండా ఎవరింట్లో అయితే తులసమ్మ ఉండదో వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే తులసి మొక్కని తెచ్చి నాటుకుంటే చాలా మంచిది. అలానే ప్రత్యేకించి తులసి మొక్కని అంటే కృష్ణాష్టమి తిథి రోజున పెంచుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఇంటికి తులసిని తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే గనక తులసమ్మను కూడా పూజించటం, ఆరాధించటం చెయ్యాలి. అలానే కాకుండా ఏంటంటే తులసి చెట్టు దగ్గర కూడా ఏంటంటేనండి చక్కగా దీపారాధన చెయ్యటం, అగరబత్తులు వెలిగించుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే నీటిని సమర్పించటం, ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచిదన్నమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఖచ్చితంగా కృష్ణ అంటే మనము నార్మల్గా లక్ష్మీదేవి రూపమైనటువంటి ఈ తులసి మొక్కను కూడా పూజించటం వల్ల ఏంటంటే మనకు ఐశ్వర్యం కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వస్తువులని ఖచ్చితంగా ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. మనం నాలుగు వస్తువుల గురించి చెప్పుకుందాం, కానీ నాలుగు తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదండి. మీకు నచ్చిన రెండు వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల, ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే చక్కటి ఐశ్వర్యాన్ని కూడా మనము తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి ఏంటంటే కనుక కృష్ణుడి అనుగ్రహం కలగాలి, ఐశ్వర్యం కలగాలనుకునేవారు ఖచ్చితంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో అంటే మొదటి వస్తువు ఏంటంటే కనుకనండి నెమలీకలు. నెమలీకల గురించి అందరికీ తెలిసిందే కదా. కృష్ణుడు అంటే ఖచ్చితంగా నెమలీకలను కలిగి ఉంటాడు. నెమలీకలంటే అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కాబట్టి నెమలీకలను ఇంటికి తెచ్చుకొని గోడకు తగిలించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో నెమలీకలు ఉంటే చాలా మంచిది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ ఇంటి వాతావరణం ఎప్పుడు కూడా అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నెమలీకలను తెచ్చుకొని చక్కగా గోడకు తగిలించుకోండి, లేదంటే పూజ గదిలోనైనా సరే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఫ్లూటు అండి. ఫ్లూట్ అంటే కూడా కృష్ణుడికి చాలా ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ ఫ్లూటుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని దానికి కొంచెం పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ ఫ్లూటుని ఏంటంటే కనుక మనం కృష్ణుడి పటం ముందు పెట్టుకుంటే అద్భుతమైన ఫలితం వచ్చి మానవ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని కూడా చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఏంటంటే కనుక నెమలీకలను కానీ లేకపోతే మీరు ఏంటంటే కనుక ఫ్లూటుని కానీ తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రెండు వస్తువులను కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఇక అలాగే వచ్చేసి ఏంటంటే వెన్న ఉంటుంది కదండి. వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. అలానే కాకుండా ఏంటంటే వెన్న అంటే ఎప్పుడు కృష్ణుడు దొంగలిస్తూ ఉంటాడు కదా. కాబట్టి ఏంటంటే వెన్నని ఈరోజు తప్పనిసరిగా అండి ఇంటికి అంటే తెచ్చుకొని మనం ఏంటంటే కనుక నైవేద్యంగా కృష్ణుడికి సమర్పించాలి. వెన్న అనేది చాలా పవిత్రమైనది. వెన్న చాలా వరకు కూడా శక్తివంతమైనది అనమాట. వెన్న అనేది చాలా వరకు కూడా అండి పెరుగు మీద వచ్చే అంటే ఇలా మనం పెరుగు తోడుకుంటుంది కదా, పెరుగు తోడుకున్న తర్వాత దాని మీద వచ్చే మీగడన మీగడతో వెన్నను చేస్తారు కదా. కాబట్టి ఏంటంటే ఆ వెన్న చాలా వరకు కూడా అండి శుద్ధి అయినది. అలానే కాకుండా కృష్ణుడికి చాలా చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు వెన్నని కొని తెచ్చుకొని లేదంటే మీ ఇంట్లోనే మీరే తయారు చేసుకొని కూడా మీరు ఏంటంటే వెన్నను చక్కగా నైవేద్యంగా పెట్టవచ్చు. అలా నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇక మనము గోబొమ్మని తెచ్చుకోవాలన్నమాట. అంటే ఆవు అంటే దూడకు పాలిచ్చే బొమ్మ కాకుండా నార్మల్గా ఆవు బొమ్మని తెచ్చుకోండి. అలా ఆవు బొమ్మని తెచ్చుకొని ఈరోజు పూజ గదిలో పెట్టి పూజించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆవు బొమ్మని కూడా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. కానీ దూడకు పాలిచ్చే బొమ్మని ఈరోజు తెచ్చుకోకూడదు. నార్మల్గా ఆవుని మాత్రమే మనం ఇంటికి తెచ్చుకొని పూజించుకుంటే చాలా మంచిది. అలానే వచ్చేసి ఏంటంటే ఈ నెమలికలు కావచ్చు, అలానే ఫ్లూట్ కావచ్చు, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వెన్న కావచ్చు.
అలానే ఏంటంటే రకరకాల పాయసాలు ఇంకా ఏవైనా సరే మనం అంటే చేసి చక్కగా కృష్ణుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అలా నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని మనం స్వీకరించుకోవాలన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు చక్కగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా కృష్ణాష్టమి తిథి రోజున కొన్ని పరిహారాలను చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చి జీవితం మారిపోతుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక పసుపు కలర్లో ఉండే బట్టల్ని ధరించండి. కృష్ణాష్టమి కాబట్టి పసుపు కలర్లో ఉండే బట్టలు కావచ్చు, లేదంటే కనుక లైట్ గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కావచ్చు, అలాగే కాకుండా గోల్డ్ కలర్లో ఉండే బట్టల్ని కావచ్చు ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించి చక్కగా ఏంటంటే కనుక మీరు అంటే కృష్ణాష్టమిని సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా మీ జీవితంలో అంతా కూడా ఆనందమయం అవుతుంది. మీ జీవితం అంతా కూడా ఆనందంతో నిండిపోతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే ఏంటంటే కృష్ణాష్టమి తిథి రోజున స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో తప్పకుండా ఏంటంటే గనక మీరు అంటే రెండు తులసి దళాలను వేసుకుని స్నానం చేయండి. అలా కనుక చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మానవ జీవితం మారిపోతుంది, శరీరం శుద్ధి అయిపోతుంది. అలానే కాకుండా కృష్ణుడి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇలా చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి తమలపాకుల పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, తమలపాకుల పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. అలానే కాకుండా మనకేంటంటే కనుక ఆర్థికంగా బాగుండటానికి, అలానే కాకుండా మనకు మంచి శుభ ఫలితాలను ఇవ్వటానికి ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. తమలపాకు గురించి మనందరికీ తెలిసిందే కదా, తమలపాకు చాలా శక్తివంతమైన ఆకు అని చెబుతూ ఉంటారు. తమలపాకుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనం నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, తమలపాకుల పరిహారం ఏంటంటే కనుక ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే నిష్ట నియమంతో ఆచరిస్తారో, నిష్ట నియమంతో చేస్తారో వారికి అదృష్టము ఐశ్వర్యముతో పాటు వారి సుడి తిరిగిపోయి వారికి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ధనపరంగా కావచ్చు, అలానే కాకుండా మనకేంటంటే కనుక నార్మల్గా బంగారం కొనాలని ఆశ ఉంటూ ఉంటుంది కదండి, ఆడవాళ్ళకి అది తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఇది సిద్ధింపబడే అంటే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి రెండు తమలపాకులను తీసుకొని పరిహారం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా మంచి తమలపాకులను తీసుకోండి. ఎక్కడ కూడా అంటే చిరిగి ఉండ ఉండటము, లేదంటే కనుక చిల్లులు పడటం ఇలాంటివి కాకుండా మనం చక్కగా ఏంటంటే తమలపాకుని తీసుకోవాలన్నమాట. తమలపాకుని ఒకటైనా పర్వాలేదండి, క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎర్ర కందిపప్పు ఉంటుంది కదండి, ఎర్ర కందిపప్పుని తీసుకోండి. ఎర్ర కందిపప్పుని తీసుకుని చక్కగా రెండు మూడు సార్లు ఏంటంటే నీళ్లతో శుభ్రం చేయండి. చేసేసిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా ఈ ఎర్ర కందిపప్పుని నానబెట్టండి. నానబెట్టేసిన తర్వాత ఏంటంటే ఉదయం మనం పూజించుకుంటాం కదా, అంటే పూజ చేసుకుంటాం మనం అన్ని కూడా ఏంటంటే కృష్ణుడికి అంటే నైవేద్యంగా వెన్న పెడతాం, ఏవైనా పరహ అంటే పలహారాలు కావచ్చు, ఏవైనా పాయసాలు కావచ్చు చేసుకుంటే అవి కూడా పెడతాం. అలా పెట్టిన తర్వాత దీపారాధన చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు తమలపాకుడు తీసుకుని దానిపైన ఏంటంటే ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ వెయ్యండి. అలా వెయ్యకపోతే మీరు కనీసం బొట్టైనా సరే పెట్టుకోండి కుంకుమ పసుపుతో. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే ఎర్ర కందిపప్పుని రాత్రంతా కూడా మనం నానబెట్టాం కదండి. నానబెట్టిన ఎర్ర కందిపప్పు చక్కగా నానిపోతుందన్నమాట. ఎర్ర కందిపప్పు అనేది తొందరగా నానిపోతుంది కాబట్టి ఈ కందిపప్పుని తీసుకుని ఏంటంటే కనుక మీరు చక్కగా తమలపాకు పైన పెట్టుకోండి. తమలపాకుపై ఎంతైతే కందిపప్పు పడుతుందో ఎర్ర కందిపప్పు అంతే పెట్టుకోండి. ఇలా ఎర్రపప్పుని తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక తమలపాకుపై పెట్టుకొని ఆ తర్వాత పూజ గదిలోని కాసేపు ఉంచుకొని మీరు మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు దేనికోసం ఈ పరిహారం చేస్తున్నారు? డబ్బు కావాలని చేస్తున్నారా? మానవ జీవితంలో సుఖ సంతోషాలు కలగాలని చేస్తున్నారా? దైవానుగ్రహం కలగాలని చేస్తున్నారా? లేకపోతే ఆడవారికి బంగారం ఇష్టం కాబట్టి బంగారం కొనాలని చేస్తున్నారా? దేనికోసం చేస్తున్నారో ఇలా సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక చక్కగా శ్రీకృష్ణుడి పటం ముందు అంటే ఈ యొక్క ఎర్ర కందిపప్పు అంటే నార్మల్గా కందిపప్పు అలానే కాకుండా తమలపాకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని కొంచెం సేపు అంటే ఒక పది ఇరవై నిమిషాలు వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత లేదంటే సాయంత్రం లోపు కావచ్చు, దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఈ తమలపాకుతో సహా ఆవుకు తినిపించేయండి. ఒకవేళ ఆవుల దగ్గరికి మీరు వెళ్ళలేకపోయినా, ఆవులు మీ దగ్గరికి రాకపోయినా సరేనండి, ఆ కందిపప్పు ఉంటుంది కదా, అదంతా కూడా ఎర్రపప్పు ఏంటంటే కనుక నార్మల్గా మనము అంటే ఎర్ర కందిపప్పు అంటాము, దాన్ని కందిపప్పు కూడా అంటూ ఉంటారండి. చాలామంది కూడా ఎర్ర కందిపప్పు అంటారు, ఎర్రపప్పు కూడా అంటూ ఉంటారు. అదేంటంటే కనుక తీసుకొని మీరు ఏం చేయండి అంటే నార్మల్గా ఏంటంటే కనుక అదంతా కూడా అండి పిచ్చుకలకు కావచ్చు, కాకులకు కావచ్చు, ఇలా ఏంటంటే ఆ పప్పు మొత్తం పెట్టేయండి. అంటే అలా పెట్టడం వల్ల ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. మీరు బంగారం కోసం చేస్తే తప్పకుండా బంగారం కొనుగోలు చేస్తారు, కానీ వెంటనే కొంటారని కాదు, కానీ కొనడం అయితే జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధన సమస్య అనేది తీరిపోతుంది. రుణబాధ ఏదైనా ఉంటే దాని నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. రుణబాధల నుంచి కూడా బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే పరిహారం చేసిన వెంటనే ఓ కోట్లల్లో ఆదాయం ఉంటుందని కాదు, కానీ మీకైతే బాగా ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే తమలపాకు అంటే ఎర్రపప్పుతో పరిహారం చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారు కోరుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు చేసే విధి విధానం కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. అష్టమి అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. అష్టమి అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందులో మనకి ఏంటంటే శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి ఇంకా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగానే పరిగణించబడుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల చాలా మంచి ఫలితాలను అయితే మనం చూసేసి ఆశ్చర్యపోతాం. అలానే కాకుండా తమలపాకు గురించి మనందరికీ తెలిసిందే కదా. తమలపాకు ఏంటంటే గనక మనం తాంబూలంలో ఉపయోగిస్తూ ఉంటాము, తమలపాకుపై దీపం పెడతాము. అలానే కాకుండా తమలపాకుతో రకరకాల పరిహారాలు చేస్తాము. శాస్త్రాల్లోనే తమలపాకుకు చాలా శక్తి ఉంటుందని కూడా చెబుతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే తమలపాకుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా శుభ ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎవరైతే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున అంటే ఈ పనిని చేస్తారో వారికి తప్పకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలిగి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుందన్నమాట. కృష్ణుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితంలో ఉండే కోరిక కావచ్చు, కష్టం కావచ్చు, తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మీరు ఈ పరిహారం అయితే తప్పక చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారంతో మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. మీరు బంగారం కోసం చేస్తే మాత్రం బంగారం అనుకోని సంకల్పం చెప్పుకోండి, లేదంటే డబ్బు కోసం చేస్తే డబ్బు సంకల్పం చెప్పుకోండి. నార్మల్గా మానవ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో కష్టాలు మనం పడుతూ ఉంటాం. మానవ జీవితం అంటేనే కష్ట జీవితం కదా. కాబట్టి అలాంటి ఏదైనా సరే కష్టాలు ఉన్నట్టయితే ఆ కష్టాలను కూడా తొలగించుకోవటానికి కూడా సంకల్పం చెప్పుకొని పరిహారం చేయొచ్చు. కానీ అన్ని కలిపి మాత్రం చేయకూడదు, దేనికి దానికే చేసుకోవాలి. అంటే ఒకదాని కోసం చేస్తే మాత్రమే అధికంగా ఫలితాలు రావటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో మనకు అంటే ఈ పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల చాలా శుభ ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ పరిహారాలు ఆచరించిన తర్వాత ఏంటంటే దగ్గరలో ఆవులు ఉంటాయి కదండి, ఆవుల దగ్గరికి వెళ్ళండి. ఈరోజు ఖచ్చితంగా అండి మీ చేతుల ద్వారా అంటే మనకు కృష్ణుడి అనుగ్రహంతో పాటు గోమాత అనుగ్రహం కూడా కలగాలి కాబట్టి కృష్ణుడు ఆవులతో ఆడుకునేవాడు. అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా అంటే ఆయన బాల్యం అంతా కూడా ఆవులతోనే అంటే జరిగిందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈరోజు దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళేసి చక్కగా ఏంటంటే ఆవుకు మీరు తీసుకెళ్లిన ఆహారాన్ని పెట్టండి. ఏదైనా పెట్టొచ్చు, పచ్చగడ్డిని పెట్టుకోవచ్చు, క్యారెట్ని పెట్టవచ్చు, లేదంటే గనక బియ్యపిండి బెల్లాన్ని కలిపి పెట్టవచ్చు ముద్దలాగా చేసి, లేదంటే గనక ఎర్రకంది పప్పులో కూడా బెల్లాన్ని వేసేసి ముద్దలాగా చేసేసి కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. ఆవుకు ఆహారం పెడితే ఆవు మనని అనుగ్రహిస్తుంది. మనని ఆవు అనుగ్రహిస్తే సమస్త దేవతలు మనని అనుగ్రహించినట్టే అనమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. మన జీవితం మారిపోతుంది, మనకు ఎనలేని సంపదతో పాటు అదృష్టం కూడా పడుతుందన్నమాట. అందుకే ఈరోజు చాలామంది కూడా ఆవులను కూడా పూజిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుణ్ణి ఎంత నిష్ట నియమంతో ఆరాధిస్తారో పూజిస్తారో అలాగే ఆవులను కూడా అలాగే పూజించడం ఆరాధించడం జరుగుతుందన్నమాట. మానవ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఆవుని పూజించడం చాలా చాలా మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈరోజు తప్పకుండా ఆవులను పూజించండి, ఆవులకు ఆహారం పెట్టండి, ఇంకా మీకు తిరుగుండదు.